Welcome to Channel five News.
Nellore జిల్లా కావలి మండలం తుమ్మలపెంట గ్రామం పట్టపుపాలెంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద నలభై రెండు పాయింట్ ఆరు లక్షల వ్యయంతో అంతర్గత సీసీ రోడ్డు నిర్మాణానికి పనులు ప్రారంభించిన రాష్ట్ర గనులు మరియు భూగర్భ వనరులు మరియు ఎక్సైజ్ శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర మరియు కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర తదితరులు.
ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు చూశాడురా, మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
పదముగ్గురు పోయినాయి, పదముగ్గురు ఇరవై మంది దాకా పోయినాయి. ఒక్కరోజే.
గ్యాస్ బండ్ డబ్బులు పడినాయా? పడుతున్నాయి సార్.
తుమ్మలపెంట గ్రామానికి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభోత్సవానికి, అలాగే ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో సుపరిపాలన తొలడుగు కార్యక్రమాన్ని మూడో తారీఖు స్టార్ట్ చేసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నెలాఖరు వరకు ప్రతి ఒక్క కుటుంబాన్ని కలుసుకోవాలనేది ముఖ్యమంత్రి గారు పార్టీ నాయకులు కార్యకర్తలు ఇచ్చినటువంటి పిలుపు. దానిలో భాగంగా ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ మన కావలి నియోజకవర్గంలో రావడం జరిగింది. ఐదు సంవత్సరాలు మనం ఎన్ని కష్టాలు పడ్డామో, ఇబ్బందులు పడ్డామో, మరి ఇప్పుడు దానికి ఉదాహరణ ఇప్పుడు రోడ్డు గురించి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు, కృష్ణారెడ్డి గారు ఇంకా కాంట్రాక్టర్ డబ్బులు లేదు, ఇంకా ఎదురిచ్చి నేను ఆ రోడ్డు వేయించడానికి కారణం ఏందని చెప్పి చెప్తున్నారంటే ఆయనకి మీ మీద ఎంత ప్రేమ ఉందనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే నాకెందుకో మరి గతంలో కూడా ఈ గ్రామానికి వచ్చి కార్యక్రమం చేశాను, ఇప్పుడు కూడా వచ్చి చేశానంటే ఈ గ్రామంతో గత జన్మలో కూడా నాకేమన్నా మంచి అవినాభావ సంబంధం అని చెప్పి భావిస్తాను. ఎందుకంటే తెలియకుండా వచ్చాం, కానీ మంచి కార్యక్రమం, మంచి నీళ్లు కానీ రోడ్లు కానీ మౌలిక వసతులు కల్పించడానికి చాలా అవసరం. మరి అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేసుకున్నాం. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి, ఐదు సంవత్సరాలు మనం పడినటువంటి బాధలు. ఎందుకంటే మన గ్రామం జోలికి రావాలంటే భయమే లేదు, అవునా కదా? కానీ మీరందరూ ధైర్యంగా నిలబడటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాన్ని అణిచేయాలని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాంట్లో నేను కూడా ఒక బాధ్యత ఉన్నా. నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. కానీ జైల్లో ఉన్న నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు పునర్జన్మనిచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని తప్పకుండా చెప్తాను. ఎందుకంటే ఆ రోజు చాలా బాధపడ్డా. ఎందుకంటే మామయ్య గారు మంత్రిగా పనిచేశారు, నేను కూడా మంత్రిగా పనిచేశాను. అయినప్పటికీ ఇలాంటి కేసు పెట్టడం ఏంటి, ఒక హత్య కేసు పెట్టడం ఏంటి, ఎవరికి కూడా హాని చేయకుండా ఒక కేసు కూడా పెట్టకుండా ఎటువంటి కార్యక్రమం జరగకుండా చూసినట్టు మా మీద పెట్టిన బాధపడ్డా. కానీ ఆ రోజు నుంచి బాబు గారు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యత మేము అందరూ కూడా భుజాస్కంధాల మీద తీసుకున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించి తిరిగాం. ఇవాళ కని విని ఎరుగని రీతిలో ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వం గెలిచిందంటే నిజంగా ప్రజలు చాలా మౌనంగా సహకరిస్తూ బాధపడిన లోపల లోపల మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఇవాళ మంచి పరిపాలన అందించాలని బాబు గారు కేంద్రంతో సపోర్ట్ చేస్తూ, కేంద్రంలో సహకారం తీసుకుంటూ, ఇటు పవన్ కళ్యాణ్ గారి సహకారం తీసుకుంటూ ఇవాళ పెన్షన్లు ఒకసారి మనందరూ కూడా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఇవాళ మన దరిదాపుల్లో ఇచ్చే పెన్షన్ ఇచ్చే రాష్ట్రాలు ఎవీ లేవు. అవన్నీ కూడా పాతి ముప్పై లక్షల లోపే ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా కొన్ని అయితే పది లక్షల లోపే ఉన్నాయి. ఇవాళ మనం ఇచ్చే నాలుగు వేలు ఏ రాష్ట్రం కూడా, భారతదేశం ఏ రాష్ట్రం కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇచ్చే పెన్షన్లు ఏ రాష్ట్రం కూడా లేదు. ఇవాళ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అలాగే మనం గ్యాస్ సిలిండర్లు ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇవాళ దగ్గర దగ్గర రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. సంవత్సరానికి మూడు విడతల మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని పెట్టుకున్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళు తీసుకున్నప్పుడు ఇవ్వడం కాకుండా సంవత్సరానికి ఒక్కసారి మూడు గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా ఆడబిడ్డల అకౌంట్లో వేద్దాం, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ గ్యాస్ సిలిండర్లు తీసుకునే విధంగా మన కార్యక్రమాలు చేస్తాం. గత ప్రభుత్వంలో పిల్లలు చదువుకోవాలంటే ఒకరికే ఇస్తారంటే మిగతా పిల్లలు ఏం చేయాలి? పనికి పంపించాలా లేకపోతే అప్పు చేసి వాళ్ళ ఫీజులు కట్టాలా? ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి గతంలో నలభై రెండు లక్షలు ఇస్తే ఇవాళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా పద్నాలుగు పదమూడు వేల రూపాయలు, అంటే పదిహేను వేల రూపాయలు రెండు వేల స్కూల్ ఖర్చులకు వాడుకుని పదమూడు వేల రూపాయలు చొప్పున ఇవాళ తల్లుల అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం అరవై ఎనిమిది లక్షల మందికి ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఇవాళ అవి కూడా మరి ఈరోజు గతంలో నలభై రెండు లక్షలు ఇస్తే ఇవాళ అరవై ఎనిమిది దగ్గర దగ్గర డబుల్ ఐదు వేల కోట్లు అయ్యేది, ఇప్పుడు పదివేల కోట్లు అవుతుంది. ఇవాళ మనం అందరం కూడా గమనించాలి, ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా వాళ్ళు పది లక్షల కోట్లు అప్పులు పెట్టి వెళ్ళినా ఇవాళ రాష్ట్రానికి ఎవరన్నా నిధులు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టాలంటే రావద్దని చెప్పి లెటర్లు రాస్తా ఉన్నారు. ఎవరి వద్దు ఆంధ్ర రాష్ట్రం వైపు రావద్దని చెప్తున్నారు. కానీ వాళ్ళు గతంలో వెళ్ళగొట్టినటువంటి కంపెనీలు మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వస్తున్నాయి. మరి ఈ రోజు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు, ఇవాళ సింగపూర్లో ఉన్నారు ముఖ్యమంత్రి గారు. గతంలో వాళ్ళైతే వాళ్ళ కేసుల కోసం ఢిల్లీకి వెళ్తే ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్తున్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ధైర్యంగా మనం ఇవాళ చెప్పాల్సినటువంటి అవసరం. ఎందుకోసం వెళ్తున్నారు? రాష్ట్ర అభివృద్ధి జరగాలి, యువతకు ఉద్యోగాలు రావాలి. ఇప్పుడే చూశాను ఎంబీఏ చదువుకున్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, మన మన ఊర్లోనే ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే ఐదు సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు ఇవాళ లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రేపు మనం అందించబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాము. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఐదు సంవత్సరాలు అసలు ఒక్క రోడ్డు ఇలా రోడ్లన్నీ గుంతలమయ అయిపోయినాయి. వాళ్ళ గుంతలు లేకుండా రోడ్లన్నీ చేసుకోగలిగాం. వాళ్ళ అన్ని కార్యక్రమాలు గతంలో మన భూములు కూడా భూ హక్కు చట్టం తెచ్చి మన భూములు కూడా కొట్టేయాలని ప్రయత్నం చేశారు. ఇవాళ అవన్నీ కూడా మనం రద్దు చేసుకున్నాం. అతి ముఖ్యమైనది ఇవాళ ముఖ్యంగా మన మత్స్యకారుల కడుపు కొడటానికి G O number two one seven తీసుకొస్తే ఆ రోజు మేమందరం పోరాటం చేసాం. ఇక్కడ నెల్లూరులోనే వచ్చి ఒక రోజు దీక్ష కూడా చేయడం జరిగింది. ఆ రోజున ఆ రోజున మనం చేసినటువంటి పోరాట ఫలితం మన ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే పెట్టినటువంటి ఐదు సంతకాల్లో G O number two one seven రద్దు చేసినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం, మత్స్యకారుల కోసం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తాం. ఇలా అన్నా క్యాంటీన్లు తెరిపిస్తున్నాం. ఇలా అనేక కార్యక్రమాలు మనం ఇవాళ ఈ రాష్ట్రంలో మనం చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది మన మంచి ప్రభుత్వం. ఇవాళ ఈ సందర్భంగా మత్స్యకార సోదరులకి మనందరూ కూడా మీకు ఒకసారి గతంలో మనం చేసినటువంటి కార్యక్రమాలు కూడా చెప్పాలి.
మరి వేసవకాలం వస్తే బ్యాన్ పీరియడ్ ఉంటుంది. బ్యాన్ పీరియడ్ రెండు నెలలు వేట నిషేధం ఉంటుంది సముద్రంలో. గతంలో కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవాళ్ళు. కానీ మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో చెప్పి మొట్టమొదటిసారిగా బ్యాన్ పీరియడ్కి నాలుగు వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఇవాళ నాలుగు వేల నుంచి వాళ్ళు పదివేలు చేస్తే మళ్ళీ ఇరవై వేల రూపాయలు చేసి ఇవాళ మత్స్యకార సోదరుల అకౌంట్లో ఇవాళ మత్స్యకార సేవ కింద మనం అందిస్తా ఉన్నాం. అలాగే వలలు కానీ బోట్లు కానీ వాళ్ళ ఐదు సంవత్సరాలు ఇవ్వాలి, తిరిగి మళ్ళీ ఇవాళ సబ్సిడీ మీద ఇవ్వడానికి ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉంది, దాన్ని ఇంకా తగ్గించడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ ట్వంటీ వన్ ఎయిటీ పర్సెంట్ దగ్గర దగ్గర seventy to eighty percent subsidy వచ్చేలాగా మనం ఆలోచన చేస్తాం. పడవలు కానీ ఇంజిన్లు కానీ ఇవన్నీ ఇవ్వాలి. గతంలో ఆయిల్ సబ్సిడీ తీసుకొచ్చింది కూడా ఆనాడు మామయ్య గారు నడుగుతు నరసింహరావు మంత్రిగా ఉన్నప్పుడే మనకు ఆయిల్ సబ్సిడీ రావడం జరిగింది. మరి మీ అందరూ గుర్తుండదు, యాభై సంవత్సరాలకే మత్స్యకారులకు పెన్షన్ ఇచ్చింది కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. ఇవాళ ఇవన్నీ అనేక కార్యక్రమాలు మనం చేసుకుని ముందుకెళ్తున్నాం. మరి మీరు కూడా అండగా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని, మరి ఏదైనా ఉన్నా కూడా మన గ్రామాల్లో కూర్చుని ఏ రకంగా చర్చించుకున్నా చేస్తూ గ్రామ అభివృద్ధి కోసం ఇవాళ చదువుల విషయంలో ఏదైనా సపోర్ట్ కావాలన్నా పీ ఫోర్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నారు. కొంతమంది మార్గదర్శులను ఎంపిక చేస్తున్నారు. ఎవరైతే పిల్లల చదువులకు కానీ ఏదైనా సపోర్ట్ కావాలన్నప్పుడే వెళ్తే ఒక పాప మరి ఎందుకమ్మా ఇంటర్ చదువుకుని ఆపేసింది. అడిగా ఎందుకు ఆగిపోతున్నావు అంటే డబ్బులు లేవని. ఎమ్మెల్యే గారు వెంటనే ఆ పిల్లకి నేను చదివిస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ అందించారు. ఇలా మీరు కూడా ఎవరిని చదువుకుంటానన్నా లేకపోతే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టుకోవాలన్నా ఇవాళ పీ ఫోర్ ప్రోగ్రామ్ ప్రపంచంలో ఏ దేశంలో కూడా తీసుకున్న విధంగా మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరుగుతుంది. దాని కింద మీరు కూడా అవసరమైతే చదువుల విషయంలో కానీ పిల్లల అభివృద్ధి విషయంలో కానీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచనలో మీరు కూడా భాగస్వాములు కావాలని, మరి ముఖ్యంగా మరి రేపు రాబోయే కాలంలో బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ఏమా కావాలా? బస్సు ప్రయాణం బస్సు ప్రయాణం కావాలా వద్దా? కావాలా? నీకుండదు ఆడబిడ్డకి. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇస్తుంది మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రైతు సోదరులకి, పొలం ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడికి రేపు ఇరవై వేల రూపాయలు ఇచ్చే దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన త్వరలోనే వాళ్ళు ఒక నెల రోజుల్లోపు విడుదల చేస్తారన్నారు. ఎప్పుడు విడుదల చేస్తే అప్పుడు ఏడు వేల రూపాయలు చొప్పున మొదటి విడత, రెండో విడతలో ఒక ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు ఇచ్చి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులకి అన్నదాత సుఖీభవ కింద కూడా ఇస్తున్నాం. అంటే దాదాపు అన్ని ఇచ్చాం, ఇంకా కొన్ని మిగిలినాయి, అవి కూడా అతి త్వరలోనే అందించడం కూడా జరుగుద్ది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరిస్తూ మన మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ గ్రామానికి వచ్చినటువంటి సందర్భంలో మీరు చూపించినటువంటి ప్రేమాభిమానానికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.